మూడే మూడు పదాలతో మనం daily వాడే sentences మాట్లాడుతూ మన English improve చేసుకోవడానికి easy way. I got it, నాకు అర్థమైనది. యాజ్ మచ్ యాజ్, అంతా. I got it, నాకు అర్థమైనది. యాజ్ మచ్ యాజ్, అంతా. Look at this, ఇది చూడు. Look at this, ఇది చూడు. What kind of, ఎలాంటిది. What kind of, ఎలాంటిది. యాజ్ you please, మీ ఇష్టం. యాజ్ you please, మీ ఇష్టం. Did you eat, నువ్వు తిన్నావా? Did you eat, నువ్వు తిన్నావా? Is that so, అలానా? Is that so, అలానా? Come with me, నాతోరా. Come with me, నాతోరా. I'm fine, నేను బాగున్నాను. I'm fine, నేను బాగున్నాను. I'm coming, నేను వస్తున్నాను. I'm coming, నేను వస్తున్నాను. Take this coffee, coffee తీసుకోండి. Take this coffee, coffee తీసుకోండి. Take bath quickly, త్వరగా స్నానం చెయ్యండి. Take bath quickly, త్వరగా స్నానం చెయ్యండి. I can see, నేను చూడగలను. I can see, నేను చూడగలను. I will pay, నేను చెల్లిస్తాను. I will pay, నేను చెల్లిస్తాను. Is it true, ఇది నిజమా? Is it true, ఇది నిజమా? I'm happy, నేను సంతోషంగా ఉన్నాను. I'm happy, నేను సంతోషంగా ఉన్నాను. He is weeping, అతడు ఏడుస్తున్నాడు. He is weeping, అతడు ఏడుస్తున్నాడు. Can you walk, మీరు నడవగలరా? Can you walk, మీరు నడవగలరా? What is this, ఇది ఏమిటి? What is this, ఇది ఏమిటి? Where is he, అతను ఎక్కడ? Where is he, అతను ఎక్కడ? How many people, ఎంతమంది? How many people, ఎంతమంది? What will happen, ఏం జరిగింది? What will happen, ఏం జరిగింది? Who is this, ఎవరిది? Who is this, ఎవరిది? Where is it, ఎక్కడ ఉంది? Where is it, ఎక్కడ ఉంది? What will happen, ఏం జరుగుతుంది? What will happen, ఏం జరుగుతుంది? Never get it, ఎప్పటికీ పొందవద్దు. Never get it, ఎప్పటికీ పొందవద్దు.
Don't be silly. కొంటితనం వద్దు. Don't be silly. కొంటితనం వద్దు. Don't do that. అలా చేయవద్దు. Don't do that. అలా చేయవద్దు. I am thirsty. నాకు దాహం వేస్తుంది. I am thirsty. నాకు దాహం వేస్తుంది. I am sweating. నాకు చెమటలు పడతాయి. I am sweating. నాకు చెమటలు పడుతున్నాయి. I am coming. నేను వస్తున్నాను. I am coming. నేను వస్తున్నాను. I am going. నేను వెళుతున్నాను. I am going. నేను వెళుతున్నాను. I am doing. నేను చేస్తున్నాను. I am doing. నేను చేస్తున్నాను. I am seeing. నేను చూస్తున్నాను. I am seeing. నేను చూస్తున్నాను. Is she cooking? ఆమె వంట చేస్తుందా? Is she cooking? ఆమె వంట చేస్తుందా? Where is he? అతను ఎక్కడ ఉన్నాడు? Where is he? ఎక్కడ ఉన్నాడు? Don't take it. దీనిని తీసుకోకు. Don't take it. దీనిని తీసుకోకు. Don't throw it. దీన్ని పడేయకు. Don't throw it. దీన్ని పడేయకు. Don't need it. ఇది అవసరం లేదు. Don't need it. ఇది అవసరం లేదు. Don't pull it. దీనిని లాగవద్దు. Don't pull it. దీనిని లాగవద్దు. Don't push it. దీనిని నెట్టవద్దు. Don't push it. దీనిని నెట్టవద్దు. Answer the phone. Phone lift చెయ్యి. Answer the phone. Phone lift చెయ్యి. Show me another. మరొకటి చూపించు. Show me another. మరొకటి చూపించు. Anything could happen. ఏదైనా జరగచ్చు. Anything could happen. ఏదైనా జరగచ్చు. I am walking. నేను నడుస్తున్నాను. I am walking. నేను నడుస్తున్నాను. I am running. నేను పరిగెడుతున్నాను. I am running. నేను పరిగెడుతున్నాను. Please come here. దయచేసి ఇక్కడకు రండి. Please come here. దయచేసి ఇక్కడికి రండి. Please go there. దయచేసి అక్కడికి వెళ్ళండి. Please go there. దయచేసి అక్కడికి వెళ్ళండి. Please walk there. దయచేసి అక్కడికి నడవండి. Please walk there. దయచేసి అక్కడికి నడవండి. Please run there. దయచేసి అక్కడికి పరిగెత్తండి. Please run there. దయచేసి అక్కడికి పరిగెత్తండి. I should ask. నేను అడగాలి. I should ask. నేను అడగాలి. Should I ask? నేను అడగాలా? Should I ask? నేను అడగాలా? You should go. నువ్వు వెళ్ళాలి. You should go. నువ్వు వెళ్ళాలి. Should you go? నువ్వు వెళ్ళాలా? Should you go? నువ్వు వెళ్ళాలా?
He should take. అతడు తీసుకోవాలి. He should take. అతడు తీసుకోవాలి. Should he take? అతడు తీసుకోవాలా? Should you should he take? అతడు తీసుకోవాలా? I will pay. నేను చెల్లిస్తాను. I will pay. నేను చెల్లిస్తాను. I'm happy. నేను సంతోషంగా ఉన్నాను. I'm happy. నేను సంతోషంగా ఉన్నాను.